Rarandoi Ammamma Intiki. నేను ఈ చాక్లెట్లు మా మనవడు పుట్టినరోజు కానీ విశాఖపట్నంలో ఒక అమ్మాయి ఉంటుంది మంజుల అని, ఆ అమ్మాయి చాక్లెట్లు కంపెనీ అదే ఇంట్లో తయారు చేసి ఇస్తుందంట బర్త్డేలకి. ఇదిగో మా మనవడు బర్త్డేకి అని చెప్పి తెప్పించాను అన్నమాట. మీకు కూడా చాలా బాగున్నాయి, మా పిల్లలందరూ టేస్ట్ చూసి చెప్పారు. మీకు కూడా ఎవరికైనా కావాలంటే నేను ఆ అమ్మాయి నెంబర్ ఇస్తాను, ఆ అమ్మాయితో సంప్రదించి రేట్లు గీట్లు అన్నీ మీరే మాట్లాడుకొని తీసుకోండి. మేము తీసుకొచ్చిన చాక్లెట్ల పేర్లు కూడా మీకు చెప్తాం.
పిస్తా ఫ్లేవర్, ఇది ఆరెంజ్ ఫ్లేవర్ అంట, ఇది మ్యాంగో ఫ్లేవర్, ఇదేమో పీనట్ బటర్ ఫ్లేవర్, ఇది రైస్ క్రిస్పీస్, ఇది స్ట్రాబెర్రీ.
వైట్ మిల్క్ చాక్లెట్, ఇది వైట్ అండ్ మిల్క్ చాక్లెట్, ఇది వైట్ అండ్ మిల్క్ చాక్లెట్, ఇది మిల్క్ చాక్లెట్, ఇది స్ట్రాబెర్రీ.
బార్, ఇది బౌంటీ చాక్లెట్ అంటే కోకోనట్ది, ఇది ఆల్మండ్.
ఇవి చాక్లెట్లన్నీ వాటి పేర్లు. ఇది బర్త్డే అని చెప్పి రాసింది చాక్లెట్ మీద మా మనవడి పేరు చాతుర్య.
బాగున్నాయి చాక్లెట్స్ అన్నీ, నాకైతే ఇది నచ్చింది పిస్తా.
మీకే నచ్చింది?
అన్ని చాక్లెట్స్ అయితే బాగున్నాయి, నాకైతే ఇది బాగా నచ్చింది.
దాని పేరేంటి?
నేనైతే
Rice crispy.
Rice.
Order పెట్టుకోవచ్చు అంటారా?
నాకు ఇది బాగా నచ్చింది.
ఏది ఇదా?
ఇది కదా చూడ్డానికి కూడా చాలా బాగుంది.
సరే, మీకు ఎవరికైనా మీ పిల్లల పుట్టినరోజులకి మీకు ఎప్పుడైనా ఇంట్లో కానీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వటానికి కానీ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు అంట, బాగున్నాయి అంట.
చాలా బాగున్నాయి.
బాగుంది.
పట్నం మంజుల అమ్మాయి పేరు, వాళ్ళ ఊరు విశాఖపట్నం. అమ్మాయి నేహాస్ చాకోస్ అంట కంపెనీ పేరు, అదే ఇంట్లో పెట్టుకుంది కదా అది దాని పేరు. నంబర్ మాత్రం six three zero three zero eight nine two one seven one six. నేను టైటిల్ దగ్గర కూడా పెడతాను ఆ అమ్మాయి ఫోన్ నెంబరు, మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోండి. నాకు ఈ చాక్లెట్లన్నీ కలిపి ఎంత పడిందంటే రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడింది. బాగానే బాగున్నాయి చాక్లెట్లు, పిల్లలకు కూడా నచ్చినాయి. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. అమ్మాయి ఫోన్ నెంబరు నేను టైటిల్ దగ్గర పెడతా, డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతా.